అండి.
ఆ, పది
సరే, మన దగ్గర పది ఉన్నారు, బయట కూడా ఉన్నారు. సరైన ట్రీట్మెంట్ లేదు, బాత్రూమ్ సరిగా లేవు అక్కడ.
ట్రీట్మెంట్ జరుగుతుంది. నేను ఎప్పుడే రౌండ్స్ చేశాను, బాగున్నారు పిల్లలందరూ బాగున్నారు.
ఓకేనమ్మా, చూసాము. కనీసం బాత్రూమ్ కూడా, బాత్రూమ్ చూసారా మీరు? ఎట్లా ఉన్నాయి వాటిని, ఎట్లా పోవాలి పిల్లలు చూసారా?
వాళ్ళకి మోషన్స్, వాళ్ళకే మోషన్స్, బాత్రూంలో సరిగా లేవు.
వాళ్ళకి ఇప్పుడు బాత్రూమ్ మోషన్ అప్పుడు బాగుండాలి కదా బాత్రూమ్. చూసారా మీరు? ఒకసారి రండి, చూస్తారండి.
ఆ, చూద్దాం. ఎక్కడ ఎక్కడ బాత్రూమ్ సార్? మీరు పీడియాట్రిక్ వార్డు
పైన
పిల్లలు ఎక్కడ ఉన్నారు? అక్కడే.
పీడియాట్రిక్ వార్డులో రెండు పిల్లల వార్డులో రెండు కేసులే ఉన్నాయండి, బాగున్నారు.
పిల్లల దగ్గర అక్కడే పేపర్లో వస్తుంది. డయేరియా విషయంలో జాగ్రత్తలు తీసుకోమని చెప్పారు. డయేరియా కేసులు వస్తున్నాయి. సరే, సూపర్ గారు మాట్లాడండి. ఎంతమంది పిల్లలు ఉన్నారు అందులో? ఇక్కడ ఎంతమంది ఉన్నారు? అమ్మా ఏ పేరు మీ పేరు? కారణం అడిగావా ప్రిన్సిపాల్ని? మీకు ఏం చేశారు? పుచ్చిపోయినటువంటి కందిపప్పు, పుచ్చిపోయిన సరుకులు పెట్టారు. మీరు చెప్పకపోతే ఎట్లా? మీ ఏం తెచ్చుకోవాలి? ఇంటి పేరు గార్లపాటి. ఓకే, మీకు ఎప్పుడు చెప్పారు వాళ్ళు? నిన్న చెప్పారా? జరిగింది ఎప్పుడు? శుక్రవారం. ఏం భోజనం భోజనం ఏం తిన్నావు ఆ రోజు?
జిల్లా ప్రధాన కార్యదర్శి గువ్వల బాలసుబ్రహ్మణ్యం.
టిఫిన్ చేసిన తర్వాత
నేను జిల్లా అధ్యక్షుడు, యానా సంఘాల మహాకూటమి
వాటర్
సార్ ప్రధాన కార్యదర్శి.
ఎట్లా ఉంది? మీరేమో నెగ్లెక్ట్గా ఉంటే అట్ట. నమస్కారం, నా పేరు కల్లూరు పెంచలయ్య, యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే మాజీ S C S T atrocity vigiling and vigilance and monitoring committee మెంబర్ని. ఈరోజు ఏదైతే నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో గూడూరు మండలం చెన్నూరు ఎస్టీ గురుకుల పాఠశాలకు చెందినటువంటి పదకొండు మంది ఎస్టీ పిల్లలు డయేరియాతో నెల్లూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. మేము ఇప్పుడు ఆ యొక్క వార్డుకి వెళ్ళి ఏదైతే చికిత్స పొందుతున్నటువంటి పిల్లలను పరామర్శించామో, వాళ్ళ యొక్క తల్లిదండ్రులతో మాట్లాడాము, అలాగే అక్కడ ఉండేటువంటి పరిసరాలను కూడా పరిశీలించాము. ఈ సందర్భంగా మాకు ఒకటే అర్థమైంది, ఏదైతే గవర్నమెంట్ హాస్పిటల్లో పేద గిరిజన పిల్లలు డయేరియాతో బాధపడుతూ ఉంటే వాళ్ళకి సరైనటువంటి వైద్యం అందట్లేదు.
అక్కడ ఉండేటువంటి బాత్రూముల దగ్గరకు పోవాలంటేనే వాసన వచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అలాగే ఇంకోటి కూడా తెలియజేస్తూ ఉన్నాం, ఏదైతే ప్రభుత్వము గత రెండు మూడు రోజులుగా డయేరియా పట్ల అప్రమత్తంగా ఉండండి, అలాగే డయేరియా నివారణకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోమని చెప్పి ప్రభుత్వము, మంత్రులు, ఎమ్మెల్యేలు చెప్తా ఉంటే ఇక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్ సెలవు పెట్టి వెళ్ళిపోయారు. సెలవు పెట్టి వెళ్ళిపోయి హాస్పిటల్లో కనీసం పేదలకు, గిరిజన పిల్లలకు వైద్యం అందుతుందా అనేటువంటి విషయాలు కూడా ఇక్కడ ఉండేటువంటి సూపరింటెండెంట్ పట్టించుకోవట్లేదు. ఈ సందర్భంగా హాస్పిటల్లో ఉండేటువంటి పేషెంట్లు అనేక సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఈ యొక్క ఏదైతే ఈ హాస్పిటల్ సూపరింటెండెంట్ వారంలో మూడు రోజులు తిరుపతిలో ఉంటాడంట, మూడు రోజులు మాత్రమే నెల్లూరులో ఉంటాడంట. మరి ఇలాంటి పరిస్థితుల్లో సూపరింటెండెంట్ ఉంటే సూపరింటెండెంటే ఉంటే మరి పేదలకు ఎలా వైద్యం అందుతుంది, గిరిజన పిల్లలకు ఎలా వైద్యం అందుతుందని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. అందుకని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఏదైతే పేద పిల్లలు, గిరిజనులు పదకొండు మంది డయేరియాతో చికిత్స పొందుతూ ఉన్నారు, వాళ్ళకి వైద్యం అందించేటువంటి విషయంలో ఆసుపత్రి సూపరింటెండెంట్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఆయన ఏదైతే ప్రభుత్వం అంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా డయేరియా విషయంలో అప్రమత్తంగా ఉంటే ఆయన సెలవు పెట్టి వెళ్ళిపోవటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందుకని ఇప్పటికైనా వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు స్పందించాలా, అలాగే ఎమ్మెల్యేలు కూడా స్పందించి ఈ హాస్పిటల్లో పేదలకు వైద్యం అందేటువంటి విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే అలాగే ఏదైతే ఇర మొత్తం ఇక్కడ పదకొండు మంది చికిత్స పొందుతూ ఉన్నారు, మరి వేరే హాస్పిటల్లో ఒక పది మంది, మొత్తం ఇరవై ఒక్క మంది ఎస్టీ పిల్లలు డయేరియాతో చికిత్స పొందుతూ ఉంటే ITDA PO మామూళ్ళ మత్తులో మామూళ్ళ మత్తులో ఏదైతే విద్యార్థుల యొక్క ఆరోగ్యాన్ని, విద్యార్థుల యొక్క బాగులని, విద్యార్థుల యొక్క చదువులను గాలికి వదిలేసి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. వాళ్ళకి అవసరమైనట్టు భోజనాలు ఏర్పాటు చేయాలి, అవి కనీసం అవి కూడా చేయకుండా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే ఏదైతే ఆ యొక్క గురుకుల పాఠశాల ప్రిన్సిపాలు వేసవి సెలవుల్లో మిగిలిపోయినటువంటి కందిపప్పు, ఇతర వస్తువులు పెట్టడం కారణంగానే పిల్లలందరూ కూడా డయేరియా బారిన పడితే ఏదైతే గౌరవ కలెక్టర్ గారిని కూడా ఈ యొక్క ITDA PO ప్రిన్సిపాలు తప్పుదోవ పట్టించి వాటర్ సమస్య అని చెప్పి నెపాన్ని ఇంకొకరి మీద నెట్టేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకని మేము వీటన్నిటిని కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మామూళ్ళ మత్తులో విద్యార్థుల యొక్క బాగోగులను, విద్యార్థుల వైద్యాన్ని గాలికి వదిలేసినటువంటి ITDA PO ని సస్పెండ్ చేయాలా. అలాగే ఏదైతే వేసవి వేసవి సెలవుల్లో మిగిలిపోయినటువంటి పురుగుల కందిపప్పు, ఇతర వస్తువులు పెట్టినటువంటి ప్రిన్సిపాల్ని వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే ఏదైతే వైద్యం విషయంలో ఈ యొక్క హాస్పిటల్ సూపరింటెండెంట్ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాడు, ఆయన సూపరింటెండెంట్ అంటే ఇరవై నాలుగు గంటలు ఇక్కడ హాస్పిటల్ కాసుకొని ఉండాలి. మూడు రోజులు తిరుపతిలో ఉంటూ మూడు రోజులు నెల్లూరులో ఉంటే మాకు వైద్యం అందట్లేదని పేషెంట్లు చెప్తా ఉన్నారు, పిల్లలు చెప్తా ఉన్నారు. ఇప్పుడే కొంతమంది వచ్చారు మా దగ్గరికి, అయ్యా ఇక్కడ వాటర్ కూడా వాసన వస్తామని చెప్తా ఉన్నారు. ఇప్పుడు భోజనాన్ని పరిశీలించాం. భోజనాన్ని పరిశీలిస్తే భోజనం ఎలా ఉంది? అది ఆకుకూర అంట, ఆ ఆకుకూర అని చెప్తున్నారు, అది రసం కంటే కూడా అధ్వానంగా ఉంది. ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని వీటన్నిటి మీద సమగ్రంగా విచారణ జరిపి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అట్లా చర్యలు తీసుకున్నటువంటి పక్షంలో మేమందరం కూడా ప్రత్యక్షంగా ఆందోళనకు దిగేందుకు కూడా వెనుకాడబోమని చెప్పి ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం.
ఏమంటారు, టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా నేను మాట్లాడేది ఏంటంటే, ఈ గిరిజనుల ఒక వైఖరిని ఏ విధంగా ఎండగడుతున్నారంటే అధికారులు వాళ్ళు నానా కష్టాలు పడి మేము లీడర్లుగా ఉండి ఎక్కడెక్కడ వాళ్ళందరినీ వెతికి గురుకుల పాఠశాలలో వాళ్ళు చేరుస్తుంటే వాళ్ళని గందరగోళం చేసి ఆ అసలు ఆ గురుకుల పాఠశాల చూస్తే అంత అధ్వానంగా ఉన్నాయి. కనీసం దీనికి సంబంధించిన అధికారులు కానీ, పీఓ గారు కానీ, పీడబ్ల్యూ ఎవరు కూడా దాని గురించి స్పందించడం లేదు. ఈ విధంగా ఈరోజు ఇరవై ఒక్క మంది ఆరోగ్య అస్వస్థ గురి గురైన దానివల్ల ఈరోజు మా యానా సంఘం మొత్తం కలిసి అన్ని కూటమి కూటములు అన్నీ కలిసి ఏకపక్షంగా వచ్చి జేమ్స్ హాస్పిటల్కి వచ్చి అన్ని పరిశోధిస్తే ఈరోజు ఇక్కడ జరిగిన అన్యాయం ఎలా ఉందంటే, ఇప్పుడు చెప్పినట్టు సో మా సోదరుడు పెంచలని చెప్పినట్టు ఆడ చూస్తే బాత్రూమ్ చూస్తే అధ్వానంగా ఉన్నాయి. ఇప్పుడు ఒక ఆమె చెప్పింది నీళ్ళ గురించి చూస్తే మరీ దుర్వాసన వస్తున్నాయని చెప్పి రకరకాల కంప్లైంట్స్ వస్తున్నాయి. ఈరోజు భోజనం కూడా మేము చెక్ చేస్తే ఆ భోజనం కూడా రకరకాలుగా ఉంది. అట్నే ఆ గురుకుల పాఠశాలలో కూడా ఎప్పుడో హ్యాండేట్ అయినా పప్పుని ఉప్పుని వేసి ఇప్పుడు ఆ పిల్లల్ని అడిగితే మాకు ఉప్మా పెట్టారండి, ఆ ఉప్మా తిన్నందువలన వెంటనే నీళ్ళు తాగిన వెంటనే మాకు ఈ విధంగా అయింది అని అని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ విధంగా ఇటు జరుగుతూ ఉంటే హెల్త్ మినిస్టర్గా దీని మీద వెంటనే స్పందించి దీని మీద అవసరమైతే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతాం. దీని మీద అవసరమైతే పోరాడేదానికి మేము సిద్ధంగా ఉండం.